ప్రవీణ్ ప్రకాష్ మాజీ ఐఏఎస్ ఆఫీసర్, ఎన్నో వివాదాలు మరెన్నో వైరుధ్యాలు కలిగినటువంటి అధికారి. ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారు తాజాగా ఒక వీడియోతో మరోసారి వార్తల్లో నిలిచారు. ఏబి వెంకటేశ్వరరావు మీకు అందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తే. అదేవిధంగా జాస్తి కిషోర్ కుమార్ బాగా తెలిసినటువంటి వ్యక్తే. ఆయన ఐఆర్ఎస్ ఆఫీసర్ అనుకుంటా జాస్తి కిషోర్ గారు. ఏబి వెంకటేశ్వరరావు మాజీ ఐపీఎస్ ఆఫీసర్. వీళ్ళిద్దరికీ గతంలో తన కారణంగా ఎదురైనటువంటి ఇబ్బందులకు క్షమాపణ చెప్పాడు ప్రవీణ్ ప్రకాష్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి ఈ ప్రవీణ్ ప్రకాష్ పొలిటికల్ ఎంట్రీకి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. పార్టీతో పాటుగా నియోజకవర్గం ఫైనల్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం అధికార వర్గాలతో పాటుగా పొలిటికల్ సర్కిల్స్లోనూ ఒక ఆసక్తికరమైనటువంటి వార్త బీభత్సంగా వైరల్ అవుతుంది. ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ గారు పొలిటికల్ ఎంట్రీ మీద పెద్ద చర్చ నడుస్తుంది. ఆయన ఏపీలో అనేక ప్రాంతాల్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఎస్పెషల్ చెప్పాలంటే ఆయన గుంటూరు, విజయవాడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పురపాలక శాఖకు సంబంధించి ఆయన సిఎస్ కూడా పనిచేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కీలకంగా వ్యవహరించారు. ఎడ్యుకేషన్కి సంబంధించి మొత్తం ఆయనే చేశాడు. అనేక కీలక నిర్ణయాలు కూడా ప్రధాన పాత్ర పోషించాడు ఈ ప్రవీణ్ ప్రకాష్ గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాటి సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యంని ఆ హోదా నుంచి తప్పించే జీవో జారీ చేసినటువంటి సమయంలో కూడా ప్రవీణ్ ప్రకాష్ గారి వైఖరి మీద ఏ విధంగా విమర్శలు వచ్చాయో మనందరం కూడా చూసాం, విన్నాం. అదేవిధంగా ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు, ఐఆర్ఎస్ అధికారి జాస్తి కిషోర్ విషయంలోనూ ప్రవీణ్ ప్రకాష్ గారి తీరు మీద భారీగా ఒక విధంగా ట్రోలింగ్ కూడా జరిగింది. మామూలు కూడా కాదు, ఆనాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీభత్సంగా ట్రోల్ చేశారు. దీని మీద ఆయన మొన్న స్పందిస్తూ వాళ్ళందరికీ కూడా క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇదే సమయంలో ప్రవీణ్ ప్రకాష్ గారు రాజకీయంగా ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ దిశగా ఆయన ఢిల్లీలో మంత్రాలు కూడా కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా అయితే ప్రవీణ్ ప్రకాష్ గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. సుదీర్ఘకాలం ఢిల్లీలో పనిచేసినటువంటి అనుభవం ఉండడంతో ప్రస్తుతం కేంద్రంలో కీలక స్థానాలతో ఉన్నటువంటి వాళ్ళతో మంచి రిలేషన్షిప్ కూడా పెట్టుకున్నాడంట. ప్రవీణ్ ప్రకాష్ బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దాదాపుగా ఆయన బీజేపీలో చేరేందుకు నిర్ణయం కూడా తీసుకున్నాడని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇందుకోసం అవసరమైనటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే 2027లో ఉత్తరప్రదేశ్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన బరిలోకి దిగాలని చెప్పేసి ఒక ఆలోచన కూడా ఉన్నాడంట. ఆయన పోటీకి కోట్లాది మంది భక్తులు ఎంతో నమ్మకంగా చెప్పుకునే వారణాసి అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఆయన ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. మీకు అందరికీ కూడా తెలిసిందే, ప్రధానమంత్రి మోదీ గారు వారణాసి పార్లమెంట్ స్థానం నుంచి గెలుపొందాడు. అక్కడే అసెంబ్లీ స్థానం నుంచి ప్రవీణ్ ప్రకాష్ గారు పోటీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడు. ఎందుకే ఆయన వారణాసిని ఎందుకు ఎంచుకున్నాడు అనేసి అంటే ఆయన సొంత ఊరు కూడా వారణాసినే అంట. అదేవిధంగా ప్రవీణ్ ప్రకాష్ గారి సొంత ప్రాంతం అది కావడం, అదేవిధంగా అక్కడ మన తెలుగు వాళ్ళు కూడా కొంతమేరకు ఉండడం, అక్కడ అనేక సంఘాలతో ప్రవీణ్ ప్రకాష్కి మంచి సంబంధాలు కూడా ఉన్నాయంట. అదేవిధంగా వాళ్ళ నాన్నగారు కూడా ఏదో మంచి ఆయన ఓబ్రా థర్మల్ పవర్ ప్రాజెక్ట్కి చీఫ్ ఇంజనీర్గా వారణాసిలోనే పనిచేశారంట ఆయన. అదేవిధంగా మీకు అందరూ కూడా బాగానే గుర్తుంటుంది, గతంలో ప్రధాని మోదీ గారు తన మానస పుత్రికగా చెప్పుకున్న స్వచ్ఛ భారత్ మిషన్లో వారణాసిలోనే ప్రవీణ్ ప్రకాష్ గారు పనిచేశారు. అదేవిధంగా ప్రవీణ్ ప్రకాష్ గారి తండ్రి Obra thermal power project chief ఇంజనీర్గా వారణాసిలోనే పనిచేయడం, 1994 బ్యాచ్కి చెందినటువంటి ప్రవీణ్ ప్రకాష్కు తన బ్యాచ్ మేట్స్ అనేక మంది రాజకీయంగా కేంద్రంలో పలు స్థానాల్లో ఉండడం, ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయనకి కలిసి వచ్చే అంశాలు. అదేవిధంగా ప్రస్తుత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సైతం ప్రవీణ్ ప్రకాష్ బ్యాచ్కి చెందినటువంటి అధికారి. అయితే బీజేపీలో చేరడానికి సమస్యలు ఉండకపోయినా చేరిన వెంటనే ఆయన ఎమ్మెల్యే సీటు ఆశించడం పైన ఇప్పుడు ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. సో ప్రస్తుతం వారణాసి ఎమ్మెల్యేగా బీజేపీ నేత సౌరభ్ శ్రీవాస్తవ్ ఉన్నాడు. ఆయన కాదని ప్రవీణ్ ప్రకాష్కు సీటు సాధ్యమేనా అన్న చర్చ కూడా మొదలైపోయింది. సో ప్రవీణ్ ప్రకాష్ గారి పొలిటికల్ ఎంట్రీ పోటీ మీద త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ దిశగా ఆయన ఢిల్లీలోనే ఉండి మంత్రాలు చేస్తున్నాడు. మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు, అది కూడా ఆయన ఢిల్లీలో ఉండే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. మరి ఆయన పొలిటికల్ ఎంట్రీ ఏ విధంగా ఉంటుందని చూడాలా. ఆయన ఎందుకంటే ప్రజలకు చాలా దగ్గరగా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ప్రజలకు సేవ చేయడానికి ఆయన విఆర్ఎస్ తీసుకొని బయట రావడం కూడా జరిగింది. సో ముందు ముందు ఆయన ఏ విధంగా ఉంటుంది, ఆయన రాజకీయ ప్రయాణం, పొలిటికల్ ఎంట్రీ ఏ విధంగా ఉంటుంది, ఆయన రాజకీయ జీవితం ఎలా ఉంటుంది అనేది చూడాలి.